Hi, hello, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS అండి. ఈరోజు వెన్స్డే. తాత అయితే ఇంటికి వచ్చేసాడు. నిన్న మంగళవారం ఫుల్ వర్షం అయితే దంచి కొట్టింది. నిన్న అయితే ఒక లాంగ్ వీడియో మాత్రం పెట్టాను, చిన్న వీడియోలు అయితే చేయలేదు. యాక్చువల్లీ నేను తాతకి నిన్న రమ్మని చెప్పినాను, మంచి ఒక షార్ట్ ఫిలిం తీద్దాం తాత రా అని చెప్పినాను. కానీ తాతకి కాల్ చేసిన 5 మినిట్స్కే వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది అన్నమాట. సో ఒకవేళ వర్షం తగ్గితే నేనే వస్తానులే తాత అని చెప్పిండే. కానీ వర్షం వల్ల నేను పోలేదు, తాత కూడా రాలేదు. ఈరోజు వెన్స్డే కాబట్టి తాత సంతకు వచ్చి ఇంకా ఇంటి దగ్గరకు అయితే వచ్చాడు. ఇంకా షార్ట్ వీడియోలు అంటే ఇంకా నెట్ పోయిందండి, నెట్ మొత్తం కంప్లీటెడ్. ఇంకా లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. లాంగ్ వీడియో చూసి ఇంకా ఎవరిదైనా నెట్ ఆన్ చేయించుకొని ఇంకా లాంగ్ వీడియో నైట్ అయితే పోస్ట్ చేస్తాను ఎడిటింగ్ చేసేసి. ఇంకా ఇట్లుంది మా సందు అయితే. సరే అండి, మా సిస్టర్ అయితే ఇప్పుడు motton roles అయితే mutton curry mutton rolls అయితే చేసేస్తుంది. ఆ వీడియో చూసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకే.
खाना भी है।
మా జేజి అయితే రొట్టెల్ని కాల్చేసి కట్టెల పొయ్యినైతే నీళ్ళతో ఆర్పేస్తుందండి. నేనైతే ఇప్పుడు టీ చేసుకున్నాను వేడివేడిగా. మా జేజి అయితే, మా జేజి మా సిస్టర్,
చెల్లెలు. మటన్.
మా సిస్టర్ అయితే మటన్ రోస్ట్ చేస్తుందండి. ఉంటలు నేను ఒక వీడియోలో పెట్టాను కదా ఉంటలని, ఇవే ఉంటలు, ఉంటలు మటన్ ఉంటలు.
ఉంటారు.
మటన్ని कहीं छपा लेती है. यूट्यूब हमारे सब्सक्राइबर आँख खाते नहीं ले कहीं खा लेती है.
ఏంది మీ మనవాడు వంటలు అని పెట్టినాడు, మటన్ వంటలు అని.
మటన్ని బాగా మిక్సీలో వేసేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, దానికి కావాల్సిన మసాలాలన్నీ మిక్సీలో వేసేసి పట్టేసి ఇట్లా మెత్తగా చేసుకొని అదే ఇట్లా కదపాలంట. ఇట్లా కదిపిన తర్వాత ఇట్లా రౌండ్గా వస్తాయండి. పాపం మా జోయ అయితే తిక్కపిల్ల అయి చూస్తూ ఉంది. హాయ్ వాళ్ళు సబ్స్క్రైబర్, హాయ్. అది హాయ్, బాగున్నారా జయ? బాగున్నారా?
नहीं।
పాలిష్ కర్తీ హై.
दे।
జయ, బొట్టులే. బొట్టు దేనా?
బొట్టు కాదు, ఫస్ట్ అది.
కుర్కురే మళ్ళీ.
जा मंगलया, బొట్టు మంగళయ.
कहते हैं ना?
ఎత్తిన చెయ్యి బా, क्या खुशी देखो బొట్టు కదా, क्या खुशी देखो బొట్టు కదా दे. क्या खुशी दे. चल, कुरकुरे मोला लगा देंगे, चल. हाँ.
उसका माँ।
हाँ? क्या मर दिया?
तू रख ले। तू रख ले को, मिंगे दिला बोल दिया उन्होंने.
हाँ, उसे बुला के जाके दिलाना।
हाँ.
नीचे रखो, नीचे रखो, माँ.
हाँ, रखो, हाँ, रखो, हाँ, रखो.
मैं उठा ले जाता हूँ.
हाँ?
మొత్తానికైతే కష్టపడి మా చెల్లెలైతే ఇట్లా చేసేసింది రౌండ్గా. దీన్ని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేయాలి. జరకిస్తుంది ఇది.
तू वो तेल क्यों डाली? तेल बल्ला का है, 2 केजी है वो।
ना, ये चमचे से डालता था।
टोंगा चमचा ले।
काले किचन में नहीं है। हाँ, है ना।
तेल क्यों डाली? जतन 2 केजी है वो। जले जलेन दे के लिए बारीक रखो आंच। वो तेल में का चमचा देखो दाल।
ఆ కుక్కర్లో ఉడుకుతున్నది మటన్ కర్రీ అండి. अब तू खेलना होता होता चमचा से.
बड़े चमचे।
नहीं, ले, अरे दो चमचा डाल दो, भला होता।
बस रहा है। हाँ, देखो डालो।
इसमें मैं पानी छोड़ता हूँ। बस ले।
फट्टू लगाना, नीचे हाथ डाल। लखो, बरोबर होता. बाबा याद, बाबा याद आते हैं क्या वो?
वो नहीं क्या, झन्नी।
हाँ, हाँ, हाथी देखो, हाँ, हाथी. Mutton curry, motton roles.
वो नको लगे। नहीं, हले नहीं लगे, अभी अभी डाली नहीं।
अच्छा है।
बंद करना, बंद कर गया, बंद करनी, बंद कर ले।
खड़ो खड़ो। आ गया लंगड़ी।
अब
हला हला इतना।
उसे दिला लेकर आती है तो जा, जल्दी आ जा।
क्या बोले रहता है?
जल्दी दिला ले काले।
देख तो।
मैं देख तो।
ना दिया ना।
मैं दे ना बोले काले।
अंदर देखो जा।
एक बार हला देखेंगे।
नहीं फूटता।
नहीं फूटता ना। कड्डी पकड़ा हला है।
गोले गोले।
अब जीरो होया ना नहीं మొత్తం.
हाँ। हाँ हाँ, कुछ कम होती है।
mottonroles అయితే ఉడికిపోయినాయండి. దో ఇట్లా అయినాయి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, బాగుంది టేస్ట్, సూపర్ ఉందన్నమాట.
ये
కూడా దిహాను. ఇది వచ్చేసి మటన్ కర్రీ ఉడికింది, బాగా ఉడికింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇది కూడా ఇది వచ్చేసి ఇంకా మటన్ తీసామన్నమాట సపరేట్గా. ఇంకా ఇది రేపటికి, ఎప్పుడు వీలుంటే అప్పుడు అండి. ఇంకా ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఏం లేదు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటామన్నమాట. ఈ రోజుకైతే మటన్ కర్రీ, mottonroles, ఇంకా అదే రుండలు అంటాము. ఇంకా ఇది ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇది మళ్ళీ. ముస్లిమ్స్ ఎక్కువగా నీస్ తింటామండి మేము, నీస్ లేకపోతే ఉండలేమన్నమాట. సరే అండి, అయితే ఇంకా ఈ వీడియోని క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను అన్నమాట. అప్పటి వరకు బాయ్.